అల్లూరికి అండగా నిలిచిన ఫజులుల్లాహ్ ఖాన్ షేక్ మదీనా పుస్తకం స్థానిక మంజీరా హోటల్లో తుంవా కార్యదర్శి షేక్ సుభాన్ ఆధ్వర్యంలో ప్రముఖ సినీ హీరో సుమన్, తూర్పుగోదావరి జిల్లా అదనపు superintendent of police N B M Muralikrishna ఆవిష్కరించారు. అల్లూరికి అండగా నిలిచిన ఫజులుల్లాహ్ ఖాన్ షేక్ మదీనా పేరుతో సయ్యద్ నజీర్ అహ్మద్ రాసిన పుస్తకాన్ని మంజీరాలో తుంవా కార్యదర్శి షేక్ సుభాన్ ఆధ్వర్యంలో ప్రముఖ సినీ హీరో సుమన్, జిల్లా అదనపు ఎస్పీ ఎస్పీఎం మురళీకృష్ణ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అల్లూరి సేవా సమితి, క్షత్రియ సేవా సమితి రాష్ట్ర నాయకులు మంతెన సత్యనారాయణరాజు, ఉప్పలపాటి భగవాన్ రాజు, స్వర్ణాంధ్ర వ్యవస్థాపకులు గుబ్బల రాంబాబు, నూర్ బాషా కార్పొరేషన్ డైరెక్టర్ షేక్ బాషా లిమ్రా, పడాల రామిరెడ్డి, పడాల రాము, తుంవా సభ్యులు అంజద్, రసూల్, షేక్ బాబ్జీ, హుస్సేన్, షేక్ ఇబ్రహీం, మంచిరోజు సాయిబాబా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుమన్ మాట్లాడుతూ భారతదేశ స్వాతంత్ర సమర ఉద్యమంలో ముస్లింల పాత్రను ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలని అన్నారు. వారు చేసిన త్యాగాలు, సేవలను స్మరించుకోవడమే ఘనంగా నివాళులర్పించినట్లవుతుందని పేర్కొన్నారు. మురళీకృష్ణ మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు వెంట నడిచి అండగా నిలబడిన వారి చరిత్రలను ప్రతి ఒక్కరూ గుర్తించాలని అన్నారు. ఇటువంటి చరిత్రలను భావితరాలకు అందించడానికి రచించిన పుస్తకాలను అందరూ ఖచ్చితంగా చదవాలని కోరారు. భావి భారత పౌరులకు చరిత్రను తెలియజేయడానికి ఇటువంటి పుస్తకాలు దోహదం చేస్తాయని అన్నారు. తారకం, సింగంపల్లి కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాజమండ్రిలో మంజీరా హోటల్లో మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా తాలూకా అల్లూరి సీతారామరాజు గారు మన్యం అంతా కూడా ఒక స్వతంత్ర ఉద్యమంగా అక్కడంతా కూడా మొత్తం ఏ అయితే ట్రైబల్స్ అందరు ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ ఒక అండగా నిలబడి స్వతంత్రోద్యమాన్ని సాగించారు. దానిలో భాగంగా ఆయనకి అప్పట్లో అంటే ఆ రోజుల్లోనే సహాయ సహకారాలు అందించిన వాళ్ళని వాళ్ళ గురించి తెలుసుకుని ఒక పుస్తకంగా రాసి షేక్ ఫజులుల్లా ఖాన్ అలాగే షేక్ మదీనా గారు వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందిపుచ్చుకొని ఆయన ఈ ఉద్యమంలో కొనసాగారు. వారిద్దరి గురించి ప్రత్యేకంగా ఈ పుస్తకాన్ని రిలీజ్ చేయడం కోసం ఈ రోజున రాజమండ్రిలో మరి వీళ్ళందరూ కూడా పెద్దలందరూ రావడం, అలాగే ఇక్కడ మన ప్రముఖులు సినిమా మా హీరో మా హీరో సుమన్ గారు, అలాగే బీసీ సంఘ అధ్యక్షులు సొంటి నాగరాజు గారు, అలాగే మా కమాండెంట్ సార్ కేఎన్ఆర్ గారు, అలాగే మన క్షత్రియ సంఘం అధ్యక్షులు రాజు గారు, భగవాన్ రాజు గారు మరియు సుభాన్ గారు, వాళ్ళ బ్రదర్ బాబ్జీ, నాగరాజు గారు అందరూ కూడా వచ్చారు. నారాయణ గౌడ్ గారు ఇక్కడ తిరుపతి నుంచి కూడా వచ్చారు.
తిరుపతి.
అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని బుక్ రిలీజ్ ఫంక్షన్గా చేయటం ఎంతో ఆనందం. చరిత్రను మర్చిపోకుండా చరిత్రను ఇంకా ముందు తీసుకెళ్ళి భావితరాలకి మనం అందించి వాళ్ళ యొక్క త్యాగాలు, వాళ్ళ యొక్క వాళ్ళు చేసిన సేవల్ని మనం ముందు తరాలకు అందించడం కోసం పుస్తకాలు ఎంతో ఉపయోగపడతాయి. కాబట్టి వీటన్నింటినీ ముందుగా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళినందుకు, ముందుకు తీసుకెళ్ళినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రత్యేకంగా రాజమండ్రిలో సుభాను, అలాగే బాబ్జీ సోదరులు, ముస్లిం పెద్దలు అందరూ కూడా రావటం, అలాగే క్షత్రియ సంఘం నుంచి కూడా వాళ్ళు పెద్దలు కూడా రావడం, ఈ యొక్క కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్తానికి ప్రోత్సహిస్తున్నటువంటి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సో అందరికీ నమస్కారం అండి. ఈరోజు యాక్చువల్గా కాకినాడలో ఒక బీసీ ర్యాలీ ప్రోగ్రామ్, అది శుంఠి నాగరాజు గారు ఇందాక మురళి గారు చెప్పారు, ఆయన ఆర్గనైజేషన్లో రవి గౌడ్ వీళ్ళందరూ కలిసి ప్లాన్ చేసి దానికి యాక్చువల్గా నేను ఈరోజు వచ్చాను. కానీ దిగిన తర్వాత మా మిత్రుడు పడాల రామిరెడ్డి గారు, రావులపాలెం రామిరెడ్డి గారు ఇప్పుడు ఈ బుక్ ఆవిష్కరణ గురించి చెప్పారు. సరే, చాలా అదృష్టం ఇది ఈ బుక్ ఆవిష్కరణ చేయడం, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ మ్యాటర్. సో ముఖ్యంగా మా మిత్రుడు సుభాన్ గారికి, బాబ్జీ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే ముస్లిమ్స్ వాళ్ళ ఒక ఇన్వాల్వ్మెంట్ మన ఫ్రీడమ్ స్ట్రగుల్లో ఏ విధంగా ఉందంటే మనకు చాలామందికి తెలీదు. సో ఈ బుక్లో ఏంటంటే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఏంటి, అల్లూరి సీతారామరాజు గ్రేట్ ఫ్రీడమ్ ఫైటర్కి వాళ్ళు ఏ విధంగా వాళ్ళు హెల్ప్ చేశారు, ఏ విధంగా సహకరించారు ఆ మూమెంట్లో అనేది ఇది ఈ బుక్లో ఉంది. ఇది చాలా వాల్యుయబుల్ బుక్ ఇది. ఎందుకంటే ముస్లిమ్స్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఆ టైంలో ఏ విధంగా వాళ్ళు చేశారని ఈ బుక్లో ఉందన్నమాట. సో చాలా సంతోషం. అండ్ అదే మాదిరిగా రాజమండ్రికి నాకు చాలా టైఅప్స్ ఉన్నాయండి. అండ్ మెయిన్గా ఏంటంటే మాకు మా కమాండెంట్ కేఎన్ రావు రావు గారు మాకు ఎప్పుడు ఆయన ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ లాగానే, మురళి కూడా నాకు ఇప్పుడు కాదండి, మురళి గారు నాకు చాలా యంగ్ స్టేజ్ నుంచి నాకు తెలుసు. అవన్నీ నాకు ఇక్కడంతా ఎంతోమంది ఉన్నారని వీళ్ళందరినీ పరిచయం చేసింది మా పడాల రామిరెడ్డి, రావులపాలెం పడాల రామిరెడ్డి, గుబ్బాల రాంబాబు గారు, స్వర్ణాంధ్ర ఫౌండేషన్కి ఏంటంటే ఆయన మొత్తం ఇప్పుడు ఆయనదే, ఆయనే దానికి హీరో. మా డాక్టర్ శివాజీ గారు, రాజా, వీళ్ళందరినీ ఈరోజు కలవడం చాలా సంతోషం. జనరల్గా వచ్చినప్పుడు వచ్చి వెళ్ళిపోతుంటాం, కానీ ఈరోజు ఈ బుక్ వల్ల, ఓపెనింగ్ వల్ల, అలాగే ఇక్కడ అల్లూరి సీతారామరాజు ఫౌండేషన్ అది కమిటీ పెద్దరాజు వాళ్ళు కూడా వచ్చినారు. సో చాలా మంచి ఒకేషన్. ఈ బుక్ అందరూ చదవాలి, ఈ బుక్ గురించి తెలుసుకోవాలి.
సాయిబాబు సాయిబాబు.
వెరీ వాల్యుబుల్ బుక్ అండి అది. నాకు ఈరోజు ఈ అదృష్టం, ఆ, ఈ బుక్ ఆవిష్కరణ ఆ, నా చేతుల మీద చేయడం నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ సుభాన్ గారికి, ఆ, వీళ్ళందరికీ ధన్యవాదాలు. అండ్ ముఖ్యంగా నా మిత్రుడు.